Madhav గారింట్లో ఉదయం నుండి గంభీరంగా ఉంది వాతావరణం. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. కొడుకు అందరికంటే చిన్నవాడు. కూతురు ఎంబీఏ పూర్తి చేసింది. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చి హైదరాబాద్లో పనిచేస్తుంది. చిన్న కూతురు డిగ్రీ ఆఖరి సంవత్సరం. కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. మాధవ్ గారి చెల్లెలు రావులపాలెం దగ్గర దేవరపల్లి అనే ఊర్లో ఉంటుంది. చెల్లెలు ఈ మధ్య ఫోన్ చేసి, ప్రణతికి ఒక మంచి సంబంధం వచ్చిందిరా. అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులది ఈ ఊరే. వాళ్ళు మాకు బాగా తెలుసు. వాళ్ళ అబ్బాయికి ఢిల్లీలో ఉద్యోగం, ఇక్కడే ఉన్నాడిప్పుడు. వాళ్ళ అమ్మగారు మొన్న గుళ్ళో కనబడి ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి మా అబ్బాయికి అని అన్నారు. నాకు వెంటనే ప్రణతి గుర్తొచ్చింది. ఆ అబ్బాయికి తాత బామ్మలు కూడా ఉన్నారు. అబ్బాయి బాగుంటాడు, కుటుంబం మంచిది. మన ప్రణతి ఇండియాలో సంబంధమే కావాలంది కదా, ఈ సంబంధం బాగుంటుందనిపించింది. మీరంతా ఓ నాలుగు రోజులు వీలు చూసుకొని వచ్చేస్తే అందరం మాట్లాడుకోవచ్చు. అబ్బాయి ఒక పది రోజులు ఉంటాడట అని చెప్పింది. సరే అని మాధవరావు గారు భార్యతో కూడా మాట్లాడి అందరూ కార్లో బయలుదేరారు. ఆయన చెల్లి, ఇద్దరి ఆడపిల్లలు పెళ్ళిళ్ళై అత్తగారింట్లో ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరే ఇక్కడ ఉంటారు సొంత ఇంట్లో. వచ్చిన మరుసటి రోజే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పెళ్లి కొడుకు తల్లిదండ్రులు మాత్రమే వచ్చారు. మాధవ్ గారి చెల్లెలు తనే కారపూస కజ్జికాయలు చేసింది. ప్రణతి ఆమె చెల్లెలు కూడా సాంప్రదాయంగా తయారయ్యారు. ప్రణతి వెళ్ళి కూర్చుంది. వాళ్ళేవో అడుగుతుంటే చెప్తుంది. ప్రణతి చెల్లెలు జహ్నవి స్నాక్స్ అవి ఇవి ఇవ్వడం, కాఫీలు ఇవ్వడం చేసింది. వీళ్ళకి అబ్బాయి నచ్చాడు. వాళ్ళు వీడింకా నాలుగు రోజులుంటాడు కదా, ఏ విషయమో చెప్తామని వెళ్ళిపోయారు. సాయంత్రం వాళ్ళ దగ్గర నుంచి ఫోన్. షాక్ ఏమిటంటే వాళ్ళకి జహ్నవి నచ్చిందంట. వాళ్ళు పెళ్లి తర్వాత కావాలంటే చదివించుకుంటారంట. పిల్లనిచ్చి పెళ్లి చేస్తే చాలట. పెద్దవాళ్ళంతా అయోమయంలో ఉండగా ప్రణతి చెప్పింది, మంచి సంబంధం కాబట్టి చెల్లెలకి చెయ్యమని. మాధవరావు గారు నొచ్చుకున్నారు. అదేమిటమ్మా, పెద్దదానివి నువ్వు ఉండగా దానికి పెళ్లి చేయడం ఏంటి? అది ఇంకా చదువుతోంది, దానికి తొందరేంటి? ఇది చాలా తప్పు అని. ప్రణతేమో, ఇప్పుడు ఇలాంటివి కామన్ నాన్న, పెద్దవాళ్ళకి అయ్యాక చిన్నవాళ్ళకి చేయాలని లేదు. ఇప్పుడు ఎవరూ పట్టించుకోవడం లేదు. అతను నాతో మాట్లాడతానని అనకుండా వెళ్ళిపోవడం నాకు కొంచెం వింతగా అనిపించిందప్పుడే. సంగతి ఇదని ఇప్పుడు అర్థమైంది. మీరు చెల్లెలతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి, నేనేమి అనుకోను అంది. లోపల నుండి ఇదంతా వింటున్న జహ్నవి వాళ్ళ దగ్గరికి వచ్చి అంది, అంటే మీరే నా విషయంలో నిర్ణయం తీసుకుంటారా?
అక్కని చూడ్డానికి వచ్చి నేను నచ్చి నన్ను చేసుకుంటానంటే నేను ఎగిరి గంతులేసుకుంటూ ఉంటాననుకున్నారా? అతనికి నచ్చడమే నా అదృష్టం. తనకేం కావాలో ఎందుకొచ్చాడో ఒక క్లారిటీ లేకుండా ఉండేవాడు. చంచలమైన మనసు కలవాడు నాకు అస్సలు వద్దు. నాకు కోటి రూపాయలు ఎదురు ఇస్తానన్నా కూడా. రేపు నాకంటే ఇంకో అందమైన అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి కావాలనిపించొచ్చు. ఇలాంటి స్థిరత్వం లేని వాడితో జీవితం ఎవరికైనా ప్రమాదమే. నేను ఇంకా చదువుకోవాలి. అసలు నా గోలేంటో ఇంకా నాకు తెలియదు. ఇంకో ఐదేళ్ల వరకు నా పెళ్లి ప్రస్తావన తేకండి అంటూ అత్తయ్య, పల్లెటూరి సంబంధం అంటే అందరూ అమాయకంగా నిజాయితీగా ఉంటారనుకున్నాను. మనిషి మనస్తత్వానికి పల్లెటూరు పట్నం అని తేడా లేదని ఇప్పుడే తెలిసింది. అసలు అక్క అదృష్టవంతురాలు. అలాంటి వాడికి తను నచ్చినందుకు. వాళ్ళకి ఎలా చెప్తారో నాకు తెలియదు. చెల్లుమని చెంప మీద కొట్టినట్లు జవాబు చెప్పండి. ఆడపిల్ల ఇల్లు ఒక షాపు కాదు నచ్చింది కొనుక్కోవడానికి. సంబంధం వద్దనడానికి కారణం చెప్పకపోయినా పర్వాలేదు. ఇలాంటి నిర్ణయం చెప్పి ఒక కుటుంబంలో చిచ్చు పెట్టొద్దని. లేకపోతే నన్ను చెప్పమన్నా చెప్తాను అంది కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ. ప్రణతి లేచి జహ్నవిని కౌగిలించుకొని, నా చెల్లెలు ఇంత పెద్దదైందని నాకు తెలియదు సుమా అని అంది నవ్వుతూ. పరిణితి చెందిన తన కూతుర్ని మాధవరావు దంపతులు అబ్బురంగా చూశారు.